జై శ్రీమన్నారాయణ.
రామచంద్రుడికి ఒక మంచి నమ్మకం ఏర్పడింది జటాయువు మీద. మా నాన్నగారి స్నేహితుడు కదా అనేటటువంటి గౌరవం కూడా రాముడికి జటాయువు మీద ఏర్పడి నమస్కారం చేస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు జటాయువుకి. ఇక అప్పుడు జటాయువుతో పాటు శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణులను తీసుకొని ఇంకా లోపలికి అడవిలోనికి వెడుతూ ఉన్నారు. అప్పుడే చెప్తూ ఉన్నాడు రాముడు జటాయువుతోని, జటాయు, సీతారక్షణ బాధ్యత నీది అని అమ్మవారి బాధ్యతను జటాయువుకి శ్రీరామచంద్రుడిచ్చాడు. ఆ తర్వాత ఇక రాముడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, అదిగో చూసావా, అగస్త్యుడు చెప్పినటువంటి పంచవటికి రానే వచ్చేసాం. అయితే ఇక్కడ ఆశ్రమము ఎక్కడ కట్టాలో చూడు నువ్వే. లక్ష్మణ, మన ముగ్గురికి అనుకూలంగా ఉండేటటువంటి ప్రదేశాన్ని చూసి నువ్వు ఆశ్రమం కట్టు. అయితే ఏదైనా ఒక తటాకము, ఒక సెలయేరు ఆ ప్రక్కనే ఉంటే బాగుంటుంది, అట్లాంటి ప్రదేశాన్ని చూడవా లక్ష్మణ అని రాముడు చెప్పి తర్వాత ఇంకా ఇలా అంటూ ఉన్నాడు రాముడు లక్ష్మణునితోని, లక్ష్మణ, మనము ఆశ్రమం కట్టేటటువంటి చోటు చుట్టుప్రక్కల మనకి సమిధలు, పుష్పాలు, దర్భలు, మనకి అగ్నికార్యానికి ఆరాధనకు కావలసినటువంటివి అన్నీ ఉంటే దగ్గరలో బాగుంటుంది. అట్లాంటి ప్రదేశాన్ని చూసి ఆశ్రమాన్ని కట్టు లక్ష్మణ అని రామచంద్రుడు అనగానే లక్ష్మణుడు రాముడితో అంటూ ఉన్నాడు, రామా, నేను పరతంత్రుడని, పరవానస్మి, నీకు చెందినటువంటి వాడిని రామా. అందుకే అన్నా, స్వయంతు రుచిరే దేశే, నీకు అనుకూలమైనటువంటి చోటును చూసి అక్కడ ఆశ్రమం కట్టమని నన్ను ఆజ్ఞాపించాలి. కానీ నువ్వేమన్నావు లక్ష్మణ, నీకు కూడా అనుకూలంగా ఉండే చోటు చూడమన్నావు కదా, అలా అనకన్నా, ఇది కేవలము నీకు అనుకూలంగా ఉండే ప్రదేశమే కావాలి, నేను నీకు చెందినటువంటి వాడిని అని లక్ష్మణుడు తాను పరిపూర్ణముగా రామచంద్రుడి వస్తువు అన్నటువంటి విషయాన్ని శ్రీరామచంద్రుడికి విజ్ఞాపన చేసుకుంటూ ఉన్నాడు. లక్ష్మణుడు రామచంద్రుడితో అంటూ ఉన్నాడు, అన్నా రామా, నాకు ఇష్టమైనట్టుగా కాదన్నా, నీకు ఇష్టమయ్యేటట్టుగా ఆశ్రమ నిర్మాణము చెయ్యి అంటూ నన్ను ఆజ్ఞాపించవా అని లక్ష్మణుడు రామచంద్రుడితో అనగానే రాముడికి చాలా సంతోషం కలిగింది.
ఆ తర్వాత రాముడు రోచయామాస దేశం సర్వగుణాన్వితం, అక్కడ ఒక ప్రదేశాన్ని చూసి లక్ష్మణుణ్ణి పిలిచి, లక్ష్మణ, ఇదిగో ఈ ప్రదేశం బాగుంది, ఆశ్రమాన్ని ఇక్కడ కట్టు లక్ష్మణ అని రాముడు లక్ష్మణుడితో చెబుతూ తమ్ముడిని దగ్గరగా తీసుకొని రెండు చేతులు జోడించి నిలబడి ఉన్నటువంటి లక్ష్మణుణ్ణి దగ్గరగా తీసుకొని ఆ లక్ష్మణుడి చేతులు రాముడు హస్తౌ గృహీత్వా హస్తేన, తన చేతులతో లక్ష్మణుడి చేతులు చాలా ప్రేమతోని గట్టిగా పట్టుకొని రామః సౌమిత్రీం అబ్రవీత్, ఇలా అంటూ ఉన్నాడు తమ్ముడితోని రామచంద్రుడు. ఏమని? ఓ లక్ష్మణ, అగస్త్య మహాముని చెప్పినట్టు ఇయం గోదావరి రమ్య, ఇదిగో ప్రక్కనే గోదావరి కూడా ఉంది, ఈ ప్రదేశం చూసావా ఎంత రమణీయంగా ఉందో లక్ష్మణ, ఇదం పుణ్యం ఇదం మేధ్యం, పుణ్యమైనటువంటి పావనమైనటువంటి ఈ ప్రదేశములోనే మనం ఉందాం. ఇహ వత్స్యామా, ఇక్కడే నివసిద్దాం. సార్ధమేతేన పక్షిణా, లక్ష్మణ మనతో పాటు జటాయువు కూడా ఉంటాడు, అందరం కలిసే ఉందాం ఇక్కడ. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.